పరిపూర్ణుడైనటువంటి సద్గురువును ఆశ్రయించటం ఇటు ఐహికంగాను అటు పరమార్థికంగాను కూడా ఏకైక మార్గమని అన్ని మత సాంప్రదాయాలు మనకు చెబుతూ వచ్చాయి. వేదాలు గాని, ఉపనిషత్తులు గాని, బ్రహ్మసూత్రాలు గాని, పురాణాలు గాని, ధర్మశాస్త్రాలు గాని అటువంటి గురుమూర్తుల నుండి మనకు లభించినవే. గురుసేవ వలన గురువు నుండి శిష్యునికి ప్రాప్తిస్తూ వచ్చి ఈనాడు మనకు అది అందినాయి. అందుకే ఇటు ధర్మానికి అటు పరమార్థానికి కూడా పూర్ణుడైన గురువుని సేవించటం ఆవశ్యకమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన అని బోధించాడు. అది చాలదన్నట్టు రాముడు విశ్వామిత్రుణ్ణి, కృష్ణుడు సాందీపని మహర్షిని సేవించి మనం ఏ విధంగా ఆచరించాలో మనకి మార్గదర్శకులయ్యారు. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి అందరూ వివిధ గురువులను అనుసరించటం అనేది మన సాంప్రదాయమైంది. ఈ యుగంలో మనకు సాయినాథుని స్మరించటం ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉన్నదని మనం గుర్తించాలి. వెనకటి యుగాల్లో కూడా ఎంతో తపస్సులైనటువంటి మహాత్ములను ఈ సృష్టి మాయలో పడవేసింది, వాళ్ళను తపోభ్రష్టులను చేసిందని మన పురాణ కథలు చెబుతాయి. అటువంటి యుగాలలోనే అంతటి తపస్సులనే అట్టా భ్రమింపజేసినటువంటి ఈ సృష్టి మనను ఏ విధంగా తరించనిస్తుంది అనే విషయం మనకు సందేహాస్పదమే. అటువంటప్పుడు ఏ సాయినాథుడైతే ఈ అనంతమైనటువంటి విశ్వంలో సకల దేవతలు, సకల సాధు సత్పురుషులు, సర్వ జీవరాశి, అంతర ప్రదేశము కూడా తన నిలయమే తన రూపమే నిరూపించారు కనుక ఆయన చరిత్రను శ్రద్ధగా నిత్యము మనం పారాయణ చేసుకుంటూ స్మరించుకుంటూ కనుక ఉన్నట్టయితే క్రమంగా ఈ విశ్వమే ఆయన రూపంగా మన హృదయంలో గోచరిస్తుంది. ఏ విశ్వమైతే మహాత్ములను కూడా మాయావశులను చేసి భ్రమింపజేసిందో ఆ విశ్వమే సాయినాథుని భక్తునికి, చరిత్ర పఠన పరాయణుడికి గురురూపమై ఆత్మబోధ చేస్తుంది. భాగవతంలో ఏకాదశ స్కంధంలో చెప్పబడినటువంటి అవధూత ఎలా ఈ విశ్వంలోని పంచభూతాలు మొదలైన 24 అంశాల నుండి ఆత్మజ్ఞానాన్ని నేర్చి పరిపూర్ణుడయ్యానని చెప్పాడో, అదే రీతిన సాయినాథుని భక్తునికి కూడా ఈ విశ్వమే గురురూపమై ఆత్మప్రబోధం చేస్తుంది అంటానికి సందేహం లేదు. అందుకే ఆయన జీవిత చరిత్రలో ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా వారి మనోగత భావాలు గాని వారి చర్యలు గాని ఎప్పుడు ధర్మానికి విరుద్ధంగా ఉన్నా సరే వారు అప్రమత్తులై వారిని సంస్కరించి వెంటనే సన్మార్గంలో నడిపిస్తూ వచ్చారు. కనుక ఆయన చరిత్ర పఠన ద్వారా మనం ఆయన్ని శరణు పొందటం ఒకటే మార్గం. సాయినాథుని ఆశ్రయించటం వలన మనకు కలిగేటువంటి సౌలభ్యం ఇంకొకటి ఉన్నది.
ఆయన సకల దేవతా స్వరూపి కాబట్టి ఆయనకు చేసిన నమస్కారము, ఆయన్ను చేసినటువంటి ధ్యానము, పూజ ఇవన్నీ కూడా ఎన్ని క్షేత్రాలలో ఎందరెందరు దేవతామూర్తులున్నాయో వారందరికీ చెందుతాయి. అలానే ఆయన సకల సాధు స్వరూపి కనుక ప్రపంచంలో ఎన్ని మతాలున్నాయో, ఏ మత సాంప్రదాయాలలో ఎందరెందరు మహనీయులు వెలిసి ఉన్నారో వారందరికీ సాయికి మనం చేసినటువంటి నమస్కారం చెందుతూ ఉంటుంది. అలాగే సాయిని సంతోషపరిచే రీతిన ఆయన చెప్పిన ధర్మాన్ని మనం అనుష్ఠిస్తూ ఉండేటప్పుడు సాయి అనేటువంటి 5.5 అడుగుల రూపం మాత్రమే కాక విశ్వంలోని జీవులన్నీ ఏ సాయి యొక్క రూపాలో ఆ విశ్వంలోని జీవులన్నీ కూడా సంతోషిస్తాయంటానికి సందేహం లేదు. కనుక సాయినాథుని శరణు పొందటమే, అన్ని రూపాలలో నిరంతరం ఆయన్ను మన పరివేష్టించి ఉన్నాడని గుర్తుంచుకుంటుండటమే మనకు శరణు. నిజానికి మన రూపం, మన లోపల, మన వెలుపల అన్ని రూపాలలో ఆయనే ఎప్పుడూ ఉన్నాడు అని గుర్తుంచుకుని ఉండటమే అసలు శరణాగతి అంటే. ఆ శరణాగతి చేసిన తర్వాత భక్తునికి తనది తాను అంటూ వేరే మిగిలేదేమీ లేక ఎల్లెడలా సాయినాథుడే గోచరిస్తూ వాడు సన్మార్గానికి చేరుతాడు, కృతార్థుడవుతాడు అని సాయినాథుడు చెప్తూ వచ్చారు. అంటే తక్కిన లౌకిక జీవితాన్ని నుండి విడిపడి ఓ మూల కూర్చుని కళ్ళు మూసుకుని చేసుకునే ధ్యానం మాత్రమే సాధన అని భ్రమించేటువంటి ఈ కాలంలో అలనాడు కృష్ణుడు భగవద్గీతలో స్పష్టం చేసినటువంటి ఒక నూతనమైన తత్వాన్ని సాయినాథుడు ఆచరణ యోగ్యంగా మనకి ఈనాడు అందిస్తున్నాడు. భగవద్గీతలో కృష్ణుడు ముక్కు మూసుకుని చేసుకునేటువంటి ధ్యానం మాత్రమే ధ్యానం సాధన కాదని, జీవితం అంతటా కూడా సత్వగుణ ప్రధానుడుగాను దైవీ సంపద కలిగిన వాడుగాను మనిషి మనితే తప్ప ఈ చతుర్విధ పురుషార్థాలు వాడికి చెందవు అని చెప్పి స్పష్టం చేశారు. ఆ రీతిన సాయినాథుడు నిరంతరం మనం జీవులతో వ్యవహరించే రీతిన అందరిలో ఆయన ఉన్నాడు అనే భావంతో మనం వ్యవహరించగలిగినప్పుడే మనం చేసిన సాధనలు సార్థకమవుతాయని, జీవితం చరితార్థమవుతుందని మనకు సూచిస్తున్నారు. ఆయనను ఆశ్రయించటమే శరణు పొందటం అవుతుంది. అన్నిటిలో ఆయన ఎప్పుడూ ఉన్నాడు, మన చెంతనే ఉన్నాడు అని ఎప్పుడూ గుర్తుంచుకుంటామే నమస్కారం. అదే శరణాగతి. ఆ శరణు పొందినటువంటి భక్తుడికి ఇహపరాల గురించి భయం లేదని, గమ్యం తప్పక చేరుతాడని సాయినాథుడు చెప్పడమే కాక జీవుల రూపంలో తన చేతికొచ్చిన ప్రతి పైసాను భగవంతునికి తిరిగి అప్పగించే బాధ్యత తన ఎందుందని, మనల్ని సంరక్షిస్తామని ఆయన బద్ధకంకణుడయ్యాడు.